ఖాళీగా ఉన్నప్పుడు కొంతమంది ఆఫీస్కి వస్తూ ఉంటారు, కొంతమందికి ఆఫీస్కి కూడా రారు. ఏదో వాళ్ళ పని వాళ్ళు చేసుకుంటా పార్టీ కార్యక్రమాల్లో పాలు పంచుకుంటారు. కానీ అట్లా కాకుండా కాస్త ఇంచుమించు ఆ రోజుల్లో అయితే బాగా యాక్టివ్. తర్వాత కూడా వారానికి 4 రోజులు 5 రోజులు ఆఫీస్కి వచ్చి ఆయన కమ్యూనిస్ట్ పార్టీ కార్యకలాపాలను ఒక రకంగా చెప్పాలంటే పర్యవేక్షించేవాడు. అంటే ఎట్లా జరుగుతున్నాయి ఏంటని. రెండో విషయం ఏంటంటే ఆయన చాలా పెద్దలతో పనిచేశారు. ఏలూరు ఎంపీగా పనిచేసిన వీరమాచినేని విమలాదేవి గారిని చూశారు. ఆవిడ ఎన్నికల వాటిల్లో కూడా ఆయన పాలు పంచుకున్నారు. అట్లాగే ఏలూరు ఎమ్మెల్యేగా కమ్యూనిస్ట్ పార్టీ తరఫున గెలిచిన అత్తులూరు సర్వేశ్వరరావు గారు, అలాగే మున్సిపల్ వైస్ చైర్మన్గా రంభా వెంకటప్పయ్య గారు, దాంతోపాటు స్వాతంత్ర సమరయోధులు ఈ ప్రాంతంలో కమ్యూనిస్ట్ పార్టీ ఉద్యమ నిర్మాత పూడి అప్పలస్వామి గారు, సొంక అప్పారావు గారు, అలాగే విజయసారథి గారు, పీజీకే మూర్తి గారు, ఇట్లాంటి వాళ్ళు అంటే పాత తరం అందరితోనూ కాస్త ఇంచుమించు కలిసి పనిచేశారు. వాళ్ళ కమిట్మెంట్ని, వాళ్ళు కమ్యూనిస్ట్ పార్టీ అభివృద్ధికి పడే తపన్ని, అట్లాగే ప్రజలు ఎదుర్కొంటున్న సమస్యల పరిష్కారానికి వాళ్ళు చూపే శ్రద్ధని, ఇవన్నీ కూడా దగ్గరగా కళ్ళతో చూశారు. అంటే వాళ్ళతో పోల్చుకుంటే మేము వాళ్ళ ఏ స్థాయిలో ఉన్నా మేము పిల్లల కింద లెక్క ఆయనకి. అందుకోసం నా దగ్గర నుంచి మొదలుపెట్టి ఇక అందరితో కింద దాకా బండి వెంకటేశ్వరరావు కానీ ఇంకా కిందనున్న వాళ్ళు కానీ ఏదన్నా కమ్యూనిస్ట్ పార్టీ కార్యక్రమం సక్రమంగా జరగకపోయినా, పత్రికల్లో రాకపోయినా, లేకపోతే ప్రజలు ఏదన్నా ఇబ్బంది పడతా ఉంటే మేము స్పందించకపోయినా వచ్చి ఒక రకంగా చెప్పాలంటే కేకలేసేవాడు. అంటే చనువు మీద పెద్దోడు కాబట్టి కేకలేసేవాడు. ఏం చేస్తున్నారు మీరు, ఇంత ఇబ్బంది జరుగుతూ ఉంటే మీరేం పట్టించుకోకపోతే ఎట్లా, ఇలాగే ఉండేవాళ్ళ వాళ్ళు పాతరం వాళ్ళు అని చెప్పేసి మందలించేవాడు. అంటే తను వస్తున్నాడంటే మేము కొద్దిగా జాగ్రత్తగా ఉండేవాళ్ళం. ఏదో సమస్య చెప్పడానికో, లేకపోతే కమ్యూనిస్ట్ పార్టీ నడుపుతున్న పోరాటాల్లో ఉన్న లోటుపాట్లు ఎత్తి చూపించడానికో, లేకపోతే మమ్మల్ని మందలించడానికో వస్తున్నాడు అనేది మాకు బ్రాండ్ ఇది ఉండేది. అందుకోసం ఏం చెప్పినా కానీ అంటే ఊకొట్టేవాళ్ళం తప్ప మేము నువ్వేంటా మాట్లాడేది అనేది అనేవాళ్ళం కాదు. ఎందుకంటే పెద్దోడు వయసులో ఒకటి, రెండోది ఉద్యమం రీత్యా అనుభవం ఉన్నవాడు, అందరితో కలిసి పనిచేసిన మనిషిగా అందరం బాగా గౌరవించేవాళ్ళం కాబట్టి ఆ పరిస్థితుల్లో ఆయన మాట్లాడినా కానీ మేము పట్టించుకునేవాళ్ళం. దాంతోపాటు నిరంతరం ఆయన తపన కమ్యూనిస్ట్ పార్టీ బాగా అభివృద్ధి అవ్వాలి, బలమైన ప్రజా సంఘాల నిర్మాణం జరగాలని చెప్పేసి ఎప్పుడు మాటల్లో కూడా ఆ విషయాన్నే ప్రస్తావన చేస్తూ ఉండేవాడు బాగా. అంటే ఆయన కమిట్మెంట్కి అది తార్కాణం. దాంతోపాటు ఇంకొక చిత్రమైన విషయం ఏంటంటే కమ్యూనిస్ట్ పార్టీలో చాలామంది ఉన్నవాళ్ళు ఉంటారు, ఆర్థికంగా బలవంతులు ఉంటారు. అంటే దానం చేసే గుణం అందరికీ ఉండదు.
నాకు చిన్న ఉదాహరణ చెప్పాలనిపించింది. మాకు జంగారెడ్డిగూడెం మండలంలో లక్కవరం అని ఒక ఊరు ఉంది, ఇప్పుడు ఉంది, బలమైన పార్టీ ఉండేది. అక్కడ రాజా గారు అంటే లక్కవరానికి జమీందారు ఆయన. జంగారెడ్డిగూడెంలో ఎంబీ సోషల్ క్లబ్ వీటన్నిటికీ స్థలాలు ఆయనే దానాలు చేశారు, వాళ్ళ పూర్వీకులు, ఆయన కాదు. నేను మా అప్పారావు గారు అక్కడ అప్పుడు మండల పార్టీ సెక్రటరీ కనకారావు గారు మేము వెళ్తే ఆయన పెద్ద జమీందారు కదా, అందరూ ఏదో వేలో ఆ రోజులు ఏదో ఇస్తారేమో అనుకునేవాళ్ళు. ఒక పెద్ద బల్ల ఉండేది, టేకు బల్ల, ఎంత మందాన బల్ల, దాని మీద ఏదో పరిసి ఉండేవి, వెనకాల కూర్చునేవాడు. రండి రండి ఊరకరారు మహానుభావులు అని చెప్పేసి, ఏది సంవత్సరం అయిపోయిందా నేను ఇచ్చి మీకు అని ఒక 100 రూపాయల కాగితం, ఆ రోజుల్లో ఒక 10 రూపాయల కాగితం, ఒక 5 రూపాయల కాగితం, ఒక రూపాయి కాగితం. అప్పుడు బిళ్ళలు పెద్దగా ఉండేవి కాదు, తర్వాత బిళ్ళలు వచ్చినాయి. బిళ్ళ అంటే 116 రూపాయలు చందా ఇచ్చేవాడు మాకు. అంటే ఆయన జమీందారు. అంటే జమీందారు అంటే ఎట్లాంటి జమీందారు అంటే చిన్న ఇది చెప్పాలి. ఒకసారి ఆ లక్కవరంలోనే ఎరకళ్ళు ఉంటారు, అంటే దొంగలు, బాపట్ల ఫ్రెండ్స్ చుట్టాలు. బాపట్ల నుంచి ఒక బ్యాచ్ ఒక 50 మంది 100 మంది, మరి ఎంత వచ్చారో నాకు తెలియదు కానీ అంతమంది వచ్చి ఆ ఇంటి చుట్టూ గిరిగీసి ఊళ్ళో ఎవరన్నా వస్తే చంపేస్తామని చెప్పేసి ఆ రోజుల్లో పెద్దోళ్ళు చెప్పేవాళ్ళు. బంగారం డబ్బుని బత్తాల్లో తొక్కుకొని భుజాన్ని వేసుకెళ్ళారంట వాళ్ళు, ఊరు జనం చూస్తుండగానే. అంటే ఈయన మీదేమో చాలామంది కోపం, ఆ రూపంగా ఆయనకి సపోర్ట్ చేయడానికి వచ్చి ఉండరు. దాంతోపాటు దొంగలంటే కత్తులు అవన్నీ ఉంటాయి కాబట్టి చంపుతారని కొంత భయంతో వచ్చి ఉండరు. అంటే అంత డబ్బు ఉన్నవాడు మాట. 116 ఇచ్చేవాడు. ఆయన ఇంట్లో ఒక ఆయన అద్దెకుండేవాడు, ఆయన సాంస్క్రిట్ పండిట్, ఆయన పేరు చావా రమేష్ బాబు. అప్పుడేదో బడి పంతులకు సంబంధించి బతకలేరని అంటుండేవాళ్ళు. ఆయన ఈయన దాటుకొని ఆ పక్క గదిలోకి వెళ్ళేవాళ్ళం. ఆయన చిన్న గదిలో ఉండేవాడు, ఫ్యామిలీ ఎక్కడో ఉండేవాళ్ళు, కృష్ణా జిల్లాలో వెళ్ళేవాళ్ళం. ఆ రోజుల్లో ఆయన 1116 ఇచ్చి ఈయనేమో మంచినీళ్ళు కూడా తాగమని అడిగేవాడు కాదు జమీందారు గారు. ఆయనేమో పాపం టిఫిన్ ఉంటే టిఫిన్ తెప్పించో లేదా తెచ్చో లేకపోతే టీ అన్నా పెట్టి ఇచ్చి పంపించేవాడు. అంటే దాతృత్వం గురించి ఆస్తులు ఎంత ఉన్నాయనేది కాదు, కానీ కమ్యూనిస్ట్ పార్టీ అంటే ఆదరణ, ఎదరోడికి సహాయపడాలనే ఉదారత ఉండాలి. కానీ అందులో అంటే ఈ మాట ఎందుకు చెప్పానంటే, ఈ విషయంలో తను ఉన్నాడా ఉన్నవాడా లేనివాడా అని కాకుండా దాతృత్వం విషయంలో ఆయన అగ్రభాగాన్ని నిలబడేవాడు. చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను. ఆయనకి ఆ రోజుల్లో 200 అనుకుంటా పెన్షన్ వచ్చేది, 200గా 200 పెన్షన్ వచ్చేది ఆయనకి, వృద్ధాప్య పెన్షన్. ఆయన కమ్యూనిస్ట్ పార్టీకి వచ్చి ఆఫీస్కి వచ్చి ఒక మీటింగ్లో అనౌన్స్ చేశాడు, నాకు ప్రతి నెల 200 వృద్ధాప్య పెన్షన్ వస్తుంది గవర్నమెంట్ సైడ్ నుంచి, కానీ కమ్యూనిస్ట్ పార్టీ ఆర్థిక ఇబ్బందులు పడతా ఉంది, నాకు నా కొడుకున్నాడు, కొద్దిగా తింటాకి చిన్న వ్యాపారం ఏదో ఉంది మాకు, అందుకోసం ప్రతి నెల, సంవత్సరానికి ఒకసారి కాదు, ప్రతి నెల నాకు వచ్చే 200లో ఒక 100 రూపాయలు కమ్యూనిస్ట్ పార్టీకి విరాళం ఇస్తానని ఒక మీటింగ్లో ప్రత్యేకంగా అనౌన్స్ చేశాడు. అంటే దాతృత్వం అందరికీ రాకపోవచ్చు, పెన్షన్ నుంచి కూడా కమ్యూనిస్ట్ పార్టీకి అంటే సంవత్సరానికి ఆయన స్థాయికి 1200 రూపాయలు విరాళం పార్టీ సభ్యత్వం కాకుండా.
అంత అంటే అందుకే మేము గౌరవించేవాళ్ళం. అంటే డబ్బులు ఇచ్చాడని కాదు, ఇవ్వటం ఈ మధ్య పెన్షన్ వచ్చాక, అంతకు ముందు నుంచి కూడా ఆయన కమిట్మెంటు, మాట తీరు, పార్టీ అంటే ఆయన ఎంత శ్రమ పడ్డాడు ఏంటి అనేది కూడా చూసి అందరం కూడా స్థాయి లేకపోయినా ఆయనకి కార్యదర్శిగా, శాఖ కార్యదర్శిగా ఉన్న అందరూ హోదాలో ఉన్నవాళ్ళైనా సరే అతను చూసి జాగ్రత్తగా ఉండేవాడు. దాంతోపాటు ఇవాళ కమ్యూనిస్ట్ పార్టీ అంటే దేశ స్వాతంత్ర పోరాటంలో అపార త్యాగాలు చేసింది కమ్యూనిస్ట్ పార్టీ. పాత తరం వాళ్ళందరికీ తెలుసు, కొత్త తరం వాళ్ళకి తెలియకపోయింది. వేల మంది ప్రాణాలు పోయిన వాళ్ళు ఉన్నారు, జైల్లో ఉన్న వాళ్ళు ఉన్నారు, లాఠీ దెబ్బలు తిన్న వాళ్ళు ఉన్నారు. ఏమైనా సరే స్వాతంత్రం కావాలని చాలా త్యాగాలు చేశారు, ఆస్తులు త్యాగాలు.